రౌడీ షీటర్లు నేర చరిత్ర కలిగిన వ్యక్తులు మాట్లాడిన వీడియోలో రూరల్ ఎమ్మెల్యే చంపేస్తే డబ్బే డబ్బు అన్నారు కదా ఆ డబ్బు వారికి ఎవరిస్తామని చెప్పారు ఓ ఎమ్మెల్యేని హత్య చేయాలంటే డబ్బు వస్తుందంటే ఆ డబ్బు ఎవరిస్తామని చెప్పారు ఇది పోలీసు విచారణలో తెలవ గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తౌడుకున్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా రోత పత్రిక సాక్షి రోత మీడియా సాక్షి టీవీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా దీని మీద పెద్ద ఎత్తున దుర్మార్గంగా అభండాలు సృష్టిస్తుంది కనీసం బాధితుడు అయినటువంటి నేను పలాని వాళ్లు కారణం చెప్పకముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా గుమ్మడకాయల దొంగ ఎవరంటే భుజా దడుకున్నట్టు మీరెందుకయ్యా భుజా దడుకుంటున్నారు ఆ వీడియో అబద్ధమా వీడియో నిజమే కదా వీడియో మాట్లాడిన మాటలు నిజమే కదా మరి ఆ దిశగా పోలీసులు విచారించాలా ఏ పార్టీ శాసనసభ్యుడైనా సగటు పౌరుడైనా న్యాయం చేయాలా అని అడగాల్సిన ఒక బాధ్యతాయుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సారీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతాయుతం అంటే వాళ్ళు బాధ్యతలు ఎప్పుడో మర్చిపోయారు బాధ్యతలు మర్చి అసెంబ్లీ కూడా రాకుండా తప్పించుకోరుగుతున్నారంటే వాళ్ళకేం బాధ్యత ఉంటుంది యథావిధిగా మీడియాలో సాక్షి మీడియాలో సాక్షి సోషల్ మీడియాలో వార్త ఈ సందర్భంగా వారు చెప్పారు ఇది ఇ కో రెడ్డి గిజ ఆయన అనిచద్దని కూడా చెప్పారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా సాక్షి లోప మీడియా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఆ సాంప్రదాయం మా కుటుంబాల్లో లేదు రాజ్యాధికారం కోసం రాజ్యం కోసం సొంత ఇంట్లో కుటుంబ సభ్యుల్ని చంపించే సాంప్రదాయం మీ దేనిలో ఉంది కానీ మా కుటుంబంలో అది లేదు ఆస్తుల కోసం అంతస్తుల కోసం తోడబుట్టి వారిని వేధించి వెంటాడే చరిత్ర మీ డీనెలో ఉంది కానీ మా డీనెలు లేదు దాన్ని కాస్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసుకుంటే బాగుంటుంది